అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసంలో మనమందరము శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలను పెట్టి శివయ్య దర్శనం చేసుకుని వస్తాము. గుడికి వెళ్లే ముందు ఒక 10 నిమిషాల సమయాన్ని కేటాయించి గుడికి తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులన్నింటినీ చక్కగా సర్దుకుని తీసుకుని వెళ్ళినట్లయితే గుళ్ళో మనము ప్రశాంతంగా deeparadhana చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలను పొందవచ్చు. అంతేకాకుండా ఈ వస్తువు మనం తేలేదు, ఇలా చేసుంటే బావుండు అని కొరవ లేకుండా మనం అన్ని వస్తువులను తీసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడిప్పుడే పూజలు స్టార్ట్ చేసినటువంటి వాళ్లకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా సెపరేషన్స్ ఉన్న ఒక బాక్స్‌ను తీసుకున్నట్లయితే చాలా రోజుల పాటు దీన్ని వాడుకోవచ్చు. ఈ బాక్స్ పెద్ద ఖరీదేమీ కాదు, 45 నుంచి 50 రూపాయల్లోనే వచ్చేస్తుంది. ఇంకా ప్లాస్టిక్‌లో పోపుల పెట్టెలు కూడా ఉంటాయి. వాటిని తీసుకున్నట్లయితే ఒక వస్తువు మరో వస్తువు కలిసిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇలా విడివిడిగా ఉండేవి తీసుకున్నట్లయితే పొరపాటున ఒలికిపోయినా కూడా అందులోనే ఉంటాయి. ఏ రెండు వస్తువులు కూడా మిక్స్ కాకుండా సెపరేట్‌గా చాలా నీట్‌గా ఉంటాయి. ఇదిగోండి, ఈ బాక్స్‌ని తీసుకుని చక్కగా కడిగి ఆరబెట్టి ఇందులో ఒక్కొక్క అరలో ఒక్కో వస్తువును, అంటే మొదటి అరలో నేను పసుపును ఉంచాను, రెండో అరలో కుంకుమను ఉంచాను, మూడో అరలో కర్పూరం బిళ్ళలను ఉంచాము. మనం ఒకసారి సర్ది పెట్టుకున్నామంటే ఈ నెలనాళ్ల పాటు, అంటే మనం గుడికి వెళ్ళిన ప్రతిసారి ఉపయోగపడుతుంది. ఇదిగోండి, మనము దీపం పెట్టినప్పుడు వినాయక స్వామి వారి పూజ చేస్తాం కదా, ముందు పసుపు గణపతిని పెట్టి ఆ పసుపు గణపతికి సమర్పించేందుకు వస్త్రాలను కూడా ఇందులోనే సర్ది పెట్టుకున్నాను. అలాగే తాంబూలం కోసము వక్కలను, చిల్లర నాణేలను కూడా ఈ బాక్స్‌లోనే ఉంచాను. విఘ్నేశ్వరునికి ఇంకా దీపానికి నైవేద్యం నివేదించేందుకు ఇదిగోండి ఇలా కండ చక్కెర పలుకులను కూడా ఉంచాను. మీకు అందుబాటులో ఉంటే బెల్లము, ఖర్జూరము, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ వేటినైనా కూడా ఈ బాక్స్‌లో ఉంచేయొచ్చు. ఇంకా మనకు పూజలో ఉపయోగించేందుకు గంధం అవసరమవుతుంది. నేను ఇలా గంధం బిళ్ళలను కూడా కొన్నింటిని ఈ బాక్స్‌లోనే ఉంచాను. ఈ బాక్సుకు ఒక చిన్న స్పూన్ వచ్చింది. ఎందుకైనా ఉపయోగపడుతుంది అనేసి ఈ స్పూన్ను కూడా బాక్స్‌లోనే ఉంచాను. అంతే అండి, ఈ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనకి పూజకు ఇంకొన్ని వస్తువులు అవసరమవుతాయి కదా, వాటిల్ని కూడా ఎలా సర్దానో చూసేయండి.
ఇలా ఒక చిన్న బాక్స్‌ను తీసుకుని ఇందులో కాడవొత్తులను, పువ్వొత్తులను ఉంచుతున్నాను. మనకి దీపారాధన కోసం ఒత్తులు అవసరమవుతాయి కదండీ! ఈ బాక్సులన్నీ ఏం కొననవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న బాక్సులు మనం గోల్డ్ కొన్నప్పుడో, సిల్వర్ కొన్నప్పుడో, లేదా ఆర్టిఫిషియల్ నగలు కొన్నప్పుడో వస్తూ ఉంటాయి కదా! ఎంచక్కా వాటిల్ని మనం ఉపయోగించుకోవచ్చు. గుళ్ళో మనం దీపం పెట్టేప్పుడు ఆ ప్రదేశాన్ని చక్కగా కడిగి బియ్యం పిండి ముగ్గును ఉంచుతాం కదా! అందుకోసం ఇలా మన చెయ్యి పట్టేటట్లుగా ఉండే ఒక బాక్స్‌లో బియ్యం పిండిని తీసుకొనెళ్తే మనం చాలా నీట్‌గా ముగ్గును వేసుకోవచ్చు. ఇంకా ఈ బియ్యం పిండిని పిండి ప్రమిదల కోసము, చలిమిడి కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. దీపారాధన కోసం శుభ్రంగా కడిగినటువంటి ప్రమిదలను కూడా తీసుకెళ్ళాలి. మా సైడు శివాలయానికి తీసుకెళ్లిన నువ్వుల నూనె తిరిగి ఇంటికి తీసుకురాకూడదు అంటారు. అందుకని మేము ఆ రోజు ఎంతైతే నూనె సరిపోతుందో అంత నూనెనే ఒక చిన్న డబ్బాలో తీసుకుని వెళ్తాము. మీ మీ పద్ధతిని బట్టి మీరు నూనెను తీసుకెళ్ళొచ్చు. ఇంకా నేను ఉసిరి దీపాల కోసం ఇలా కొన్ని పువ్వొత్తులను ఒక చిన్న బాక్స్‌లో వేసి ఆవు నెయ్యితో తడిపి ఉంచుకుంటాను. ఇలా ముందుగానే ఒత్తులను తడిపి ఉంచుకోవడం వలన ఉసిరికాయల మీద ఈ ఒత్తిని పెట్టినప్పుడు కాస్త ఎక్కువసేపు దీపాలు వెలుగుతాయి. మీరొక విషయం గమనించారా అండి? మనం గుళ్ళో దీపం పెట్టేప్పుడు అగ్గిపెట్టి ఒక పట్టాన వెలుగదు. ఎందుకంటే మనము తడి చేత్తో అగ్గిపెట్టెని పట్టుకునేస్తాం కాబట్టి అవి వెలగవు. అలా మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలా ఒక బాక్స్‌ని తీసుకొని అందులో అగ్గిపుల్లలను వేసేసి, ఆ మందుంటుంది కదండీ మనం వెలిగించేది, ఆ 2 పీసులను తీసి మనము ఈ బాక్సు మూతకు అంటించేసినట్లయితే మనం తడి చేత్తో పట్టుకున్నప్పటికీ మందుకి ఏమీ తడి అంటకుండా ఉండేసరికి అగ్గిపుల్ల బాగానే వెలుగుతుంది. మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్‌లో తెలియజేయండి. నేనైతే ఎప్పుడూ ఇలా తయారు చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఒకవేళ ఈ అగ్గిపుల్లలు అయిపోతే మళ్ళీ కొన్ని అగ్గిపుల్లలను వేసి ఫ్రెష్‌గా ఉండే మందు పేపర్‌లను కూడా అంటించుకుంటూ ఉంటాను. అంటే కాస్త మందు పాడైపోతుంది కదా! అప్పుడు కొత్తవి అంటించుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఇలా ఈజీగా వెలిగించేయొచ్చు. మనము దీపం పెట్టేటప్పుడు ఆ ప్లేస్‌లో పసుపు రాస్తాము. ఇంకా నీళ్ళ తడి అంటుతుంది. ఇవంతా మనం కర్చీఫ్‌కి తుడిచేయకుండా ముందు టిష్యూతో తుడుచుకొని తర్వాత కర్చీఫ్‌కి తుడుచుకుంటే కర్చీఫ్ నీట్‌గా ఉంటుంది. ఇంకా మనకు ఉతికేప్పుడు కాస్త శ్రమ కూడా తగ్గుతుంది. టిష్యూలు పాడైపోకుండా ఇలా ఒక కవర్‌లో పెట్టుకున్నట్లయితే మనం వీటిల్ని ఉపయోగించుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ టిష్యూలు తీసుకెళ్లకుండా 2 లేదా 3 టిష్యూలు తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకెళ్ళినా కూడా అవి పాడైపోతాయి. తడి చేతులను తుడుచుకునేందుకు ఒక నాప్కిన్ను, ఇంకా మనకు వర్షాలొస్తూ ఉన్నాయి కదా! మనం కూర్చునేటువంటి ప్లేస్ తడిగా ఉంటుంది.
అలా తడిలో మనం కూర్చోలేం కాబట్టి ఇదిగోండి ఇలా ఒక క్లాత్‌ని తీసుకెళ్ళినట్లయితే ఎంచక్కా క్లాత్ వేసుకొని మనం అక్కడ కూర్చొని దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న ఇత్తడి లేదా రాగి పాత్రను తీసుకెళ్ళినట్లయితే అందులో నీళ్లను ఉంచి కలశంలాగా ఉపయోగించుకోవచ్చు. ఇక నైవేద్యం కోసం పండ్లను, కొబ్బరికాయను కూడా తీసుకెళ్ళాలి. దీపం వెలిగించే ప్రదేశాన్ని మనం చక్కగా శుభ్రపరిచేందుకు నీళ్లు అవసరమవుతాయి కదా! ఆ నీళ్లను అప్పటికప్పుడు మనం వెతుక్కోకుండా ముందుగానే మన ఇంటి నుంచే ఇలా ఒక బాటిల్లో నీళ్లను, స్వామివారి అభిషేకం కోసం పాలను ఇంట్లో నుంచే మనం తీసుకెళ్ళొచ్చు. గంగాజలాన్ని కూడా తీసుకెళ్తే చాలా మంచిది. ఇలా సర్దుకున్న అన్నింటినీ ఒక బ్యాగ్‌లో మనకు అందుబాటులో ఏ బ్యాగ్ అయితే ఉంటుందో ఆ బ్యాగ్‌లో చక్కగా సర్దేసుకోవాలి. కొంతమందిని మీరు గమనించారా? అప్పటికప్పుడు గుడికొచ్చేసి ఆ గుడి ముందున్నటువంటి షాపుల్లో తీసేసుకొని అవి అక్కడే చించి ఎట్లంటే అట్లా చెత్త వేసేసి దీపం పెట్టేసి, ఆ దీపం పెట్టేప్పుడు కూడా పక్కన వాళ్ళని అగ్గిపెట్టి అడగడమో, నీళ్ళు అడగడమో అలా పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ దీపం పెడుతూ ఉంటారు. అలా కాకుండా మనం తీసుకెళ్ళినటువంటి వస్తువుల్లో ఏదైనా పేపర్లు కానీ, టెంకాయకు ఉండేటువంటి పీచు కానీ, పువ్వుల కాడలు కానీ ఏ వచ్చినా కూడా అవి మన బ్యాగ్‌లోనే పెట్టుకొని తిరిగి మనం తీసుకెళ్ళి డస్ట్‌బిన్‌లో వేసి మనం దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచి రావాలి. ఇంకా దీపాలను గుడిలో ఎక్కడంటే అక్కడ పెట్టేయకుండా గుడి వాళ్ళు ఎక్కడైతే దీపాలను పెట్టాలని నిర్దేశిస్తారో ఆ ప్రదేశంలో మాత్రమే పెట్టాలి. చాలామంది చూడండి నంది తోక దగ్గర పెట్టేస్తారు. నంది మన మాటలను, మనం వచ్చామన్న విషయాన్ని శివయ్యకు తెలియజేస్తాడు. మరి మనం దీపం తీసుకెళ్ళి నంది తోక దగ్గర పెడితే నంది కాలదా? ఒక్కసారి మనకు మనం ఆలోచించుకొని మనం చేసే పని కరెక్టా కాదా అని ఆలోచించుకొని గుడికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళు చెప్పినటువంటి ప్లేస్‌లోనే దీపాలను పెట్టి ఆ ప్రదేశాన్ని చక్కగా ఉంచి శివయ్య దర్శనం చేసుకున్నట్లయితే మనకు శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివయ్య చల్లని చూపు మన మీద, మన కుటుంబం మీద ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఉపయోగపడుతుంది కూడా. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.